శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కోరుకొండ దగ్గర ఉన్న వెస్ట్ గానుగూడెం నుంచి కాకి చిన్నజీ అన్న వారి భార్య రమాదేవి వచ్చారు. ఆయనకి డయాలసిస్ పేషెంట్ అట. పాపం లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. నా దగ్గరికి ఆర్థిక సహాయానికి వచ్చారు. వాళ్ళ సమస్య అసలు ఎండ ఎక్కడా లేకుండా పోయింది. ఎక్కడన్నా ప్రభుత్వం పాలసీల్లో మార్చుకుని ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు సంబంధించిన విషయాల్లో ఇంకా మా సంస్థాగత మార్పులు రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే డబ్బు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు వాళ్ళు? ప్రాణం పోగొట్టుకోవడం తప్ప వేరే దారి కనిపించట్లేదు. అలాంటిది ప్రభుత్వాలు ఆలోచించాలి. సరే, ఈ విషయం మీద అంటే ప్రభుత్వాల గురించి అంటే నేను మా ఎన్డీఏలో ఉండే కూటమి ప్రభుత్వాల గురించి మాట్లాడట్లేదు. ఎక్కడో చిన్న ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం సరి చేసుకోవడంలో మా వైపు నుంచి కూడా మేము కొన్ని ప్రపోజల్స్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. బాధితుడు ఎక్కడున్నాడో ఆ బాధితుడికి సరైన సహాయం ప్రభుత్వాల నుంచి కూడా పెద్ద ఎత్తున అందాలి. అది జరగడం లేదు. మాలాంటి వాడు ఏదో కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా సహాయం చేసినా వాళ్ళకి ఎందుకు కూరలో కరివేపాకులా కూడా ఉపయోగపడుతుంది వాళ్ళకని. సో అయినా ఈ విషయం మీద ప్రభుత్వం, సమాజం, ప్రజల యొక్క బాధ్యత కూడా, ఎవరికైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళు ప్రజలు పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రజల యొక్క బాధ్యత కూడా అనేది ఈ విషయం మీద నేను చాలా ఆవేదన చెందుతూ మీ కంబాల శ్రీనివాసరావుగా, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నా ఆవేదన తెలియజేస్తూ వాళ్ళకు ఒక 5000 రూపాయలు నా వైపు నుంచి సహాయం చేస్తున్నాను. రేపు మాపు నేను కొంచెం చాలా అర్జెంట్ పనుల మీద ఉండగా వాళ్ళు వచ్చారు. వాళ్ళ గురించి వివరాలు తెలుసుకుని ఇంకా మా సంస్థ తరపు నుంచి ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉంటే ఎక్స్టెండ్ చేయడం చేస్తానని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికి 5000 తీసుకెళ్ళండి అమ్మా.